దేశ ప్రజల్లో జాతీయ భావంతో పాటు దేశం పట్ల గౌరవాన్ని పెంపొందించేందుకు ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగరవేయాలన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు ఇచ్చిన సందర్భంగా జగిత్యాల జిల్లాలోని పోస్ట్ ఆఫీసుల్లో జాతీయ జెండాలను విక్రయిస్తున్నారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో భాగంగా ప్రతి ఒక్కరూ జాతీయ పథకాన్ని జాతీయ పతాకాన్ని తమ ఇంటిపైన, వ్యాపార సముదాయాలపైన, కార్యాలయాలపైన ఆగస్టు పదిహేనవ తేదీన జెండాలు ఎగరవేయాలని ప్రధాని పిలుపునిచ్చిన నేపథ్యంలో తపాలా కార్యాలయాల్లో ఇరవై ఐదు రూపాయలకే జాతీయ జెండాల విక్రయాల్ని ప్రారంభించారు. ఆగస్టు పదకొండవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు విక్రయాలు కొనసాగుతాయి. జగిత్యాలలోని ప్రధాన కార్యాలయంతో పాటు పట్టణాల్లోని ఇరవై సబ్ ఆఫీసులు, గ్రామీణ ప్రాంతాల్లోని నూట ఎనభై బ్రాంచ్ ఆఫీసుల్లో జాతీయ జెండాల్ని అమ్ముతున్నారు. ఈ సందర్భంగా కోరుట్ల పట్టణ తపాలా కార్యాలయ అధికారి లోకిని గంగాధర్ దూరదర్శన్తో మాట్లాడుతూ పట్టణ, గ్రామీణ ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
గారి ఆదేశాల మేరకు హర్ఘర్ తిరంగలో భాగంగా కోర్టులో జాతీయ జెండాలు విక్రయించడం జరుగుతుంది. కావున కోరుట్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు ఇట్టి అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఇట్టి యొక్క జాతీయ పతాకం ఖరీదు ఇరవై ఐదు రూపాయలు. డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర్యం పూర్తయిన సందర్భంగా హర్ఘర్ తిరంగలో భాగంగా ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలని కోరుచున్నాము. స్వాతంత్రోద్యమంలో అమరులైన వారిని స్మరించుకుంటూ ఈ వేడుకలు జరుపుకుంటున్నాము. ఇట్టి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేయాలని కోరుతున్నాను. దీనివల్ల దేశం పట్ల గౌరవము, సోదరభావము, భక్తిభావం కలిగి దేశం అభివృద్ధి చెందుతుందని కోరుతున్నాను. ఈ జాతీయ పతాకం విక్రయించడం ఈ నెల పదకొండవ తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు తారీఖు వరకు విక్రయించడం జరుగుతుంది.